సుధీర్ తో నాకు పెళ్ళి చేయండి అంటూ లైవ్లో సుధీర్ తల్లిని అడిగారట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రష్మి గురించి మనందరికీ తెలిసిందే. తాను ఇలా వెళ్ళి రష్మి సుధీర్ తల్లిని అడుగుతుందని ఎవరు కూడా ఊహించి ఉండరు. దాదాపుగా సుధీర్ రష్మిలు ఇద్దరు కలిసి కూడా బుల్లితెరలో వారి యొక్క ప్రయాణం దాదాపుగా పది సంవత్సరాలు కావస్తుంది. అన్ని సంవత్సరాల నుంచి ఫ్రెండ్షిప్తో ఉన్న వీరిద్దరు ఇప్పుడు ప్రేమగా ప్రేమికులుగా మారారని చెప్పి దాదాపుగా రెండు మూడు సంవత్సరాల నుంచి టాక్ అయితే వినిపిస్తుంది. వాటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియాలో ఎంతో హాట్ టాపిక్గా మారుతున్నాయి. వీరిద్దరూ ఒక స్టేజ్ పైన ఉన్నారంటే ఇక అన్నా వదిన వచ్చేసారు అంటూ కూడా ఎంతో సంబరం జరుపు జరుపుకుంటారు ఫ్యాన్స్ అయితే. ఈ నేపథ్యంలో రష్మి మరి తన మనసులో మాట సుధీర్కి చెప్పకుండానే తన తల్లి దగ్గరికి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. సుధీర్ తల్లి దగ్గరికి వెళ్ళి మరి నేను సుధీర్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పినట్లుగా వార్తలు అయితే జోరుగానే వినిపిస్తూ ఉన్నాయి. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ మొత్తానికైతే ఇక ఇది విన్న ప్రతి ఒక్కరు కూడా రష్మి మనసులో సుధీర్పై ఎంత ప్రేమ ఉంది, ఇంత ప్రేమ ఉందా అని చెప్పి ఆశ్చర్యపోతూ ఉన్నారట. ఎప్పుడు కూడా సుధీర్ దగ్గరికి వస్తే పట్టించుకొని రష్మి నేరుగా సుధీర్ తల్లితో ఇలా మాట్లాడడం ప్రతి ఒక్కరిని కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుందని చెప్పాలి. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.